Hi friends, welcome back to M and N ideas world. Friends, ఈరోజు మీకు నేను చాలా మంచి వీడియో చూపించబోతున్నానండి. ఇది మనకి సమ్మర్లో దొరుకుతాయి తాటి ముంజలు అనేవి. ఈ తాటి ముంజల్ని ఎలా చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారో నేను అలా మీకు చూపించబోతున్నానండి. ముందుగా మనం ఇలా తాటి ముంజలు తీసుకోవడమే, లేతవి తీసుకోండి, ముదురి వేయవద్దు. లేత ముంజలు అయితేనే మనకి మంచిదండి. చాలా చలవ కూడా ఎండాకాలం ఇవి మనకి. సో ఇవి తీసుకున్నాము. సో వీటిని ఎలా చేసుకొని మనం ప్రిపేర్ చేయాలన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనం పైనున్న తోలు అనేది తీసు తీసేసుకోవాలండి నీట్గా. అదిగో చూసారు కదా, ఇలా చిన్నగా తీసుకోండి. దానిలో వచ్చే వచ్చే వాటర్ కూడా అందులో వేసేసుకోండి. చాలామంది ఇలా డైరెక్ట్గా తినేస్తారు కదండి, అలా కూడా తినచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్ కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇక ప్రతిసారి మీరు ఇలాగే చేసుకొని తింటారు. చూసారు కదా, అట్లా మొత్తం ఒలిచేసుకోవాలండి. మొత్తం ఒలుచుకున్నాక వీటిని మనం ఒక ఫోర్ పీసెస్లుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలా పెట్టేసుకోండి. చూసారు కదా, మొత్తం ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఒక రెండు బౌల్స్, గాజు బౌల్స్ తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు మీకు టూ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. బెల్లంతో కలిపి ఎలా చేసుకుంటారు, షుగర్తో కలిపి ఎలా ఎలా చేసుకుంటారు అన్నది నేను రెండు చూపించాలనుకుంటున్నాను మీకు. సో కొంతమంది డైట్ చేసేవాళ్ళు షుగర్ ఇష్టపడరు కదండి, సో వాళ్ళ కోసం బెల్లంతో తయారు చేస్తున్నాను. మామూలుగా షుగర్తో తినేవాళ్ళు ఇలా చే ఇలా షుగర్తో చేసేది చూసి ట్రై చేసేయండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా నేను బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా ఆయిల్లో నెయ్యి నెయ్యి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో బాగా దాన్ని వేపానండి. దోరగా వేపి దానిపైన కొంచెం యాలకుల పొడి, ఆ ఫ్లేవర్ అనేది చల్లామండి, ఫ్లే మంచి స్మెల్ వస్తుంది అనేసి. అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ముందు ఈ ఏవైతే కట్ చేసుకున్నానో ఈ తాటి ముంజల్ని ఆ కప్పులో వేసేసుకున్నామండి. తర్వాత ఒక కప్పులో షుగర్ వేసామండి. ఒక కప్పులో బెల్లాన్ని తురిమి తురుముకున్న బెల్లాన్ని వేసుకున్నాము. అవంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని కాసేపు ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో కూలింగ్ తినే ఇష్టపడిన వాళ్ళు వచ్చేసరికి డైరెక్ట్గా ఇంకా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్నవిగా కట్ చేసేసుకున్న బాదం పప్పు అవన్నీ చల్లేసుకొని తినేయచ్చండి. మేమైతే ఈ ముంజల్ని ఒక వన్ అవర్ ఉంచామండి ఫ్రిడ్జ్లో. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక అవి కూల్ అయ్యేలోపు ఈలోపు మేము బాదం పప్పు ఏవైతే మనం నెయ్యిలో వేపామో అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా కట్ చేసుకున్నాం చిన్న చిన్న ముక్కలుగా. బాదం కట్ చేసుకున్నాం. జీడిపప్పు కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒకటేమో షుగర్తో కలిపినవి, ఒకటేమో బెల్లంతో కలిపినవి. ఇప్పుడు ఈ కిస్మిస్, జీడిపప్పు, బాదము ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకొకసారి చెప్తున్నానండి, ఇవి నెయ్యిలో వేపి పైన యాలకుల పొడి అనేది కొంచెం చల్లుకున్నాము మంచి ఫ్లేవర్ కోసము. ఇవన్నీ కూడా దీనిపైన చల్లే వేసేసుకోవాలండి. ఇది చాలా బలం కదండి డ్రై ఫ్రూట్స్తో అనేది. పిల్లలకి ఎండాకాలము munjalu అనేవి చలవ చేస్తాయి. ప్లస్ మనం ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ కూడా పిల్లలకు కానీ బాగా ఉంటుంది కదండి. సో కంపల్సరీ ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కనుక నా వీడియోని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఇదైతే రెసిపీ, హెల్దీ రెసిపీ కూడా. సో కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Till then bye, take care.